ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు చంద్రగ్రహణం. ఈ చంద్రగ్రహణం ముఖ్యంగా మీనరాశి పైన ఎక్కువ ప్రభావం అయితే ఉంది. అయితే కొన్ని రాసులకు అదృష్టం కూడా ఉంది. మరి 12 రాసుల్లో మరి ఈ చంద్రగ్రహణం అనేది ప్రభావం ఎలా ఉందో తెలుసుకుందాం. మేషం నుండి మీనం వరకు గ్రహణ ఫలితాలు వివిధ రకాలుగా ఉంటాయి. ఏ రాసులకు ఉత్తమ ఫలితాలు ఇవ్వనుంది, ఏ రాసులకి చంద్రగ్రహణం అష్ట కష్టాలు పడాలనేది మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ చంద్రగ్రహణం అనేది మీనరాశిలోనే ఏర్పడనుంది. వీరికి గ్రహణ ప్రభావంతో చిరాకు, కోపం, నిస్పృహ మానసికంగా దెబ్బతీస్తాయి. ఆరోగ్యంలో ఏదో మార్పు వచ్చిందన్న మానసిక వేదన కూడా ఉంటుంది. పెద్ద పెద్ద ప్రాజెక్టులు, సైట్ కొనుగోళ్లు, ఇల్లు కొనుగోళ్లు ఇటువంటి పనుల్లో అయితే మీరు నిమగ్నమవుతారు. అయితే ఏ విషయంలోనైనా సరే చేసే ప్రయత్నాలు పూర్తిగా వృధా అయితే అవుతాయి. ఇది కూడా ఈ రోజే అనుకోవద్దు. ఇది మీకు ఒక 21 రోజు వరకు ఇలానే ఉంటుంది ఈ రోజు నుంచి. ఇది ముఖ్యంగా మీనరాశి వారికి. ఇక ఇతర రాశుల వారికి ప్రభావం అనేది ఎలా ఉంటుందంటే, అంటే మిగిలిన 11 రాశులు, 11 రాశుల్లో కొన్ని రాశులకు చాలా అనుకూలంగా ఉంది. ఆ అనుకూలంగా ఉన్న రాశుల్లో అయితే చూస్తే వృషభ రాశి వారికి చాలా బాగుంది. చేసే పనిలో విజయాన్ని సాధిస్తారు. నష్టపోతామని భావిస్తారు, అయితే లాభాలు అందుకుంటారు. అన్నదమ్ముల మధ్య విద్వేషాలు తొలగిపోతాయి. పేరు కీర్తి లభిస్తాయి. కోర్టు కానీ ఆఫీసుకు సంబంధించిన వివాదాలు ఏమైనా ఉంటే పరిష్కారం అవుతాయి. అనారోగ్య సమస్యలు తలెత్తితే తగిన వైద్యం కూడా మీకు అందుతుంది. ఇక మిథున రాశి వారికి కూడా చాలా బాగుంది. ఉద్యోగం, ఆర్థిక విషయాల్లో ఆందోళన ఉంటే దూరం అవుతుంది. ప్రాపంచిక సమస్యలను ఎదుర్కొంటున్న వారు కూడా ఆశాజనకమైన వృద్ధిని పొందుతారు. అలాగే ప్రమోషన్స్ లేదు, జీతాల పెరుగుదల ఆశించే వారికి ఉద్యోగంలో శుభవార్తలు వింటారు. అన్నదమ్ములతో విభేదాలు, మనస్పర్ధలు వస్తే పరిష్కరించుకునే అవకాశం కూడా ఉంది ఈ రాశి వారికి. ఇక తులారాశి వారికి కూడా చాలా బాగుంది. అప్పుల వారు ఉన్నవారికి ఇల్లు, కారు, వ్యాపారం కోసం ఏదైనా కారణం చేత రుణం పొందే ప్రయత్నం చేస్తూ ఉంటే మీకు బయటపడే మార్గం కూడా కనిపిస్తుంది. శత్రువులు ఏదో విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అయినా కూడా ఆ చింత నుంచి మీకు ఉపశమనం కూడా లభిస్తుంది. అలాగే మీకు దృష్టి లోపాలుంటే అవి కూడా తొలగిపోతాయి. అలాగే దృష్టి, దిష్టి రెండు పోతాయి. మీకు ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఉద్యోగ సంబంధమైన ఆందోళనలు కూడా తొలగిపోతాయి. ఇక మిగిలిన రాశులు చూసుకుంటే చాలా కష్టకాలంగా ఉంది. అయితే మీనరాశిలోనే చంద్రగ్రహణం ఏర్పడడం వల్ల మీనరాశికి ఇంకా ఎక్కువ కష్టాలు, నష్టాలు ఉన్నాయి. కాబట్టి లాభాలున్న రాశుల వారు సంతోషంగా ఉండవచ్చు. అవి కూడా ముఖ్యంగా మూడే మూడు రాశులు. ఇక మిగిలిన రాసులకు చాలా కష్టంగా ఉంది, గడ్డు కాలంగా ఉంది. కాబట్టి ఈ 21 రోజులు మీరు జాగ్రత్తగా ఉండి మీ ఉద్యోగం కానీ మీ పనులు కానీ ఏదైనా సరే, ఆదాయం సంబంధించిన ఏదైనా సరే కొంచెం జాగ్రత్తగా పరిహారాలు తీసుకుంటూ వెళ్ళడం చాలా చాలా ఉత్తమం. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. Thank you for watching.